హాయ్, ఎలా ఉన్నారు? ఇవాళ సండే వచ్చేసింది. ఈరోజు సండే స్పెషల్ మటన్ కూర. మటన్ చేస్తున్నాను. అంత ఎక్కువగా ఐటమ్స్ అయ్యేమి ఉండవు, చాలా సింపుల్గా చేస్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్ మనం ఎలా చేయాలి అనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను, చూద్దాం. ఇప్పుడు మనకి మటన్ కూరకు కావాల్సిన పదార్థాలు: మటను కట్ చేసి పెట్టాను, ఒక టమోటా, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అవి కూడా కట్ చేసి పెట్టాను, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, చెక్క లవంగాల పౌడర్. స్టవ్ ముట్టించి బాండీ పెట్టాను. ఇప్పుడు దాంట్లో మనం ఆయిల్ వేసుకోవాలి సరిపోయినంత. ఆయిల్ వేడెక్కింది. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేస్తున్నాను. లైట్గా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గింది. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు ఇవి కొంచెం మగ్గాలి. కొంచెం కొంచెం మగ్గినవి. దీంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న మటన్ మటన్ వేసేసుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ సరిపోయినంతే వేసుకోండి. కారము సాల్ట్ అనేది అది మీరే చూసి వేసుకోవాలి, ఇంతని నేను చెప్పకూడదు, అంటే ఒక్కొక్కళ్ళు ఎంత తింటారో తెలియదు. తర్వాత కారం, కొంచెం పసుపు వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి బాగా కలుపుకోవాలి. ఇట్లా రెండు నిమిషాలు మగ్గనిద్దాం.
కొంచెం చూడండి నీరు ఎట్లా ఊరుతుందో. కానీ ఈ నీరు సరిపోదు మనం ఉడకబెట్టుకోవటానికి. కొంచెం వాటర్ పోస్తున్నాను. చికెన్ ఉడికినంత ఈజీగా మటన్ ఉడకదు, అందుకని కొంచెం వాటర్ పోయాలి. ఇప్పుడు ఉడకనిద్దాం. చూడండి, ఇది ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉడికింది. దీనికి మనం ఇప్పుడు గరం మసాలా పౌడరు, చెక్క లవంగాల పౌడరు వేస్తున్నాను. ఇప్పుడు వేస్తేనే బాగుంటుంది, ముందు కన్నా. వాసన ఇప్పుడే గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇది కూడా కొంచెం గుజ్జు గుజ్జుగా వచ్చేలా ఉడకనివ్వాలి. చూడండి, బాగా ఉడికింది, గ్రేవీ చిక్కపడింది, నూనె పైకి వస్తుంది. కూర అయితే రెడీ అయ్యింది. వాసన అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది బాగా. ఓకేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. ఏదైనా మనం కళ్ళతో చూస్తే కాదు, మనం ట్రై చేస్తే మనకు టేస్ట్ అనేది తెలిసిద్ది, నచ్చిద్ది. స్టవ్ కట్టేస్తున్నాను. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, మీకు నచ్చితే మాత్రం. నచ్చిద్దని అనుకుంటున్నాను. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.